దేవుని స్తోత్రం. ప్రస్తుతం మనం ఒలీవల కొండ పైన ఉన్నాము. ఒలీవల కొండ యేసు ప్రభు ఆరోహణమైనటువంటి ఒక స్థలం మనకు తెలుసు. అయితే AD 70లో యూదులు రోమా ప్రభుత్వం పైన తిరుగుబాటు చేశారు. ఆ తిరుగుబాటు చేసిన పరిస్థితులలో, ఆ యొక్క పరిస్థితులలో రోమీయులు ఇశ్రాయేల్ని బాగా అణిచివేశారు, చాలామందిని హింస పెట్టారు. అప్పుడు ఇశ్రాయేలు యూదులందరూ కూడా ప్రపంచ నలుమూల చెదిరిపోయారు. చెదిరిపోయిన తర్వాత మనకి 5-6 శతాబ్దంలో మహమ్మద్ రావటం జరిగింది. ప్రక్కన ఉన్నటువంటి యొక్క పాలస్తీన్లు కావచ్చండి, తర్వాత సిరియన్లు కావచ్చు, తర్వాత ఈవెన్ ఐగుప్తీలు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఇస్లాంలోకి కన్వర్ట్ అయ్యారు. వీళ్ళందరూ కూడా కన్వర్ట్స్ అండి. అంతకుముందు అస్తేమి దేవతని, బయలు దేవతని, రకరకాల దేవతలను పూజించేటువంటి వారు పాత నిబంధనలు మనం చూసినట్లయితే. కానీ మనం చూసినట్లయితే వీళ్ళు అందరూ కూడా 5-6 శతాబ్దంలో ఎప్పుడైతే మహమ్మద్ వచ్చాడో, మహమ్మద్ వచ్చిన తర్వాత వీళ్ళందరూ కూడా కన్వర్ట్ అయిపోయారు. ఆ తర్వాత కాలంలో, ఇన్ కంటిన్యూషన్ అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం చూసినట్లయితే ఇది స్మాలెస్ట్ చాపల్గా ఎందుకుందంటే ఇదంతా కూడా ఆ ముస్లిమ్స్ యొక్క ఆధీనంలో ఉండటం బట్టి ఇది కేవలము ఈ యొక్క పర్మిషన్ తీసుకొని కట్టినటువంటి ఒక స్థలం అనమాట. చిన్నది, స్మాలెస్ట్ చాపెల్. ఇక్కడ నుంచే యేసుప్రభు ఆరోహణం అవటం జరిగిందనమాట. గమనించండి. దేవుని స్తోత్రం. ఆమేన్. God bless you. అందరికీ వందనాలు.